ఈ చెట్టు ఎంతమందికి తెలుసో గెస్ చేయండి. ఇది మనం ఒక్కసారి వేసామంటే పదిహేను సంవత్సరాల తర్వాత దీనికి వచ్చేవి వస్తాయి అన్నమాట. వచ్చేవి ఏంటి అంటే లవంగాలు. లవంగం చెట్టు అండి ఇది. అసలు చాలా బాగా పెరుగుతుంది. ఇక ఇది వచ్చేసి దాల్చిన చెక్క. ఇది మనం బిర్యానీ ఆకు అంటాం కదా, బిర్యానీ ఆకు చెట్టుని మనం ఒక్కసారి వేసుకున్నామంటే అందులో నుంచి మనకి బిర్యానీ ఆకు వస్తుంది, అలాగే దాల్చిన చెక్క కూడా వస్తుంది. దాల్చిన చెక్క చెట్టు మనం వేసుకున్నాక వన్ ఇయర్కి దాన్ని కట్ చేసుకుంటూ ఉండాలి కింద నుండే. అప్పుడు అది బాగా లావ్ అవుతుంది అనమాట. ఒక ఫైవ్ సిక్స్ ఇంచెస్ కాండం లావ్ అయినప్పుడు కట్ చేసుకొని మనం చెక్క తయారు చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఏమీ లేకుండా పెరుగుతుందండి ఈ చెట్టు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే చెక్క ఆకు వేరువేరుగా వస్తాయని కాదు, దాల్చిన చెక్క బిర్యానీ ఆకు ఒకే చెట్టు నుండి వస్తాయి.